Parkal పట్టణ మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలకి స్వేరోస్ founder doctor R S Praveen Kumar ఆదేశాల మేరకు మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ సౌజన్యంతో డాక్టర్ చంద్రమోహన్ స్వేరో మేకల మరియు ఇతర రకాల డాక్టర్లచే ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్ వల్ల కనీసం కొద్ది మంది ప్రజలకైనా మంచి ఆరోగ్యాన్ని అందించిన వారం అవుతామని, అలాగే మనం బాగుండడమే కాకుండా మిగతా వాళ్ళని కూడా బాగు చేసిన వారం అవుతామని ఈ క్యాంప్ ఏర్పాటు చేశామని చెప్పుకొచ్చారు.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Chandramohan, cardiology department from Kaukonda, working in Mallareddy Narayana Hospital, Hyderabad. Pay back to సొసైటీలో భాగంగా ఆర్ఎస్ ప్రవీణ్ సుప్రీం స్వారో ఆర్ఎస్ ప్రవీణ్ సార్ ఐడియాలజీ ప్రకారము మనం చదువుకొని ఉన్నతమైన స్థానంలో మనం మాత్రమే ఉండకుండా మనకున్న ప్రొఫెషన్లో సొసైటీకి మనమంతు కొంతైనా సర్వీస్ చేయడం వల్ల తర్వాత స్టూడెంట్స్ కానీ మిగతా వారికి ఆదర్శంగా ఉంటూ ఈ సొసైటీని చైతన్యపరచడంలో భాగంగా యాజ్ ఏ డాక్టర్గా నేను కార్డియాలజీ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడికి ఫ్రీ మెగా ఉచిత క్యాంపులో పాల్గొన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమానికి మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ హైదరాబాద్ యాజమాన్య సహకారంతో, మల్లారెడ్డి హాస్పిటల్ వైద్య వివిధ రకాల వైద్య బృంద సహకారంతో నేను కార్డియాలజీ డిపార్ట్మెంట్ మిగతా క్యాన్సర్ సంబంధించిన గైనకాలజీ పరిగణించి ఆ టెస్టులు చేసుకొని ఏమైనా మీకు ప్రాబ్లం ఉందని తెలిస్తే దానికి ఇనిషియల్గా ఇక్కడ ట్రీట్మెంట్ టాబ్లెట్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దీ ఏమన్నా ఎక్కువ ప్రాబ్లం ఉన్నట్లయితే టెర్షియరీ కేర్ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఇక్కడికంటే పెద్ద హాస్పిటల్, ఫర్ ఎగ్జాంపుల్ మా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ అక్కడికి వచ్చినా లేదా మీకు అందుబాటులో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి మిగతా పరీక్షలు కానీ అవసరమైతే ఆపరేషన్ కానీ ఆరోగ్యశ్రీ సేవలు కూడా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో ఉన్నాయి. కార్డియాకు సంబంధించిన కానీ, బ్రెయిన్ సంబంధించిన కానీ, ఎముకలకు సంబంధించిన కానీ అన్ని రకాల ఆపరేషన్లు ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా హార్ట్ సంబంధించినవి అతి చిన్న వయసులో, ఒకప్పుడు యాభై అరవై సంవత్సరాల పై పైన వారికే అనారోగ్య పాలయ్యేది. కానీ ఈ రోజులలో పరిస్థితుల ప్రభావం కావచ్చు, జెనెటిక్ ప్రాబ్లం కావచ్చు, ఆహారపు అలవాట్లు కావచ్చు, నిద్రలేమి కావచ్చు, వర్క్ స్ట్రెస్ కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, ఒబేసిటీ కావచ్చు, రిస్క్ ఫ్యాక్టర్స్ అయిన షుగర్, బీపీ వల్ల హార్ట్కు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. దీన్ని ముఖ్యంగా మీరు ఛాతి నొప్పిలు కానీ, ఛాతిలో మంటలు కానీ, చెమట కానీ, ఛాతిలో బరువులుగా ఉన్నట్లయితే దగ్గరలో ఉన్న క్లినిక్కి వెళ్ళి ఈసీజీ చెక్ చేసుకొని అందులో ప్రాబ్లం ఉందని తెలిస్తే తొందరగా ట్రీట్మెంట్ టాబ్లెట్స్ వాడినట్లయితే మీ ప్రాణాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఏం కాదులే గ్యాస్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని మీరు నెగ్లెక్ట్ చేసినట్లయితే నెగ్లెక్ట్ చేసినట్లయితే అది హార్ట్ ప్రాబ్లం కావచ్చు, హాస్పిటల్ చేరేలోపే ప్రాణాపాయం జరిగే సంబంధం అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా దీన్ని వినియోగించుకోగలరని ఇక్కడికి వచ్చిన ఈ సర్వీసులో భాగంగా కార్డియాకు సంబంధించిన ఈసీజీ, టూడీ ఎకో స్క్రీనింగు, cancer సంబంధించిన స్క్రీనింగు, గైనకాలకు సంబంధించినవి, పీడియాట్రిక్ సంబంధించినవి, ఆర్థోపెడిక్ సంబంధించిన అన్ని వసతులు ఇక్కడ ఉన్నాయి. దాన్ని అవకాశాన్ని వినియోగించుకొని అవసరమైన వారికి ఫ్రీ ఉచితంగా మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాంపును వినియోగించుకొని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని ఈ క్యాంపుని విజయవంతం చేయాలని అందరికీ నమస్కారాలు తెలుసుకుంటూ జై భీమ్, జై స్వారో. నేను మీ doctor Chandramohan, cardiology department, working from Mallareddy Narayana Hospital, Hyderabad.